దొరికిందని దానికి చక్కగా పాలు పోసి పెంచారనుకోండి, ఏదో దానికి ఇష్టమైన ఆహారం పెట్టి పెంచారనుకోండి, అది పెద్దదైంది, ఎదిగింది. ఎదిగిన తర్వాత ఏం చేస్తుంది? తేలు నీకే కాటేస్తుంది. అరే నేను పోషించాను, నువ్వు దారి తప్పున పడిపోయి ఉంటే నేను పెంచాను, నేను పెద్ద చేశానని చెప్పిన దానికి తెలియదు. దాని స్వభావం ఏంటంటే ఎవరు పెంచినా ఎవరు ఆహారం పెట్టినా వారినే ఏం చేస్తుంది? కొడుతుంది. పాముకి పాలు పోసి పెంచినా ఏదో ఒక రోజున కాటు వేస్తుంది. కొందరు స్వభావం చూడండి, పావురం ఉండొచ్చు, మిమ్మల్ని నమ్ముతుంది అది. కల్లా కపటం ఎరుగనటువంటి కొన్ని ఉన్నాయి. మీ ఏ సాయం చేసినా నమ్ముతాయి, కీడు చేయవు. కొన్ని కీడు చేసే ఉంటాయి. అలాగే మనుషుల్లో కూడా కీడు చేసే స్వభావం ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి చేసే స్వభావం గలవారు ఉన్నారు, మంచి స్వభావం గలవారు ఉన్నారు, చెడు స్వభావం గలవారు ఉన్నారు. కాబట్టి వాళ్ళు నాకు కీడు చేశారు కదా అని బాధపడుతూ ఉండొద్దు. తేళ్లున్నాయా భూమి మీద?
ఉన్నాయి.
పాములున్నాయా?
ఉన్నాయి.
పులులున్నాయా?
ఉన్నాయి.
కాబట్టి మనం చనిపోదామా? పులులు ఉండొచ్చు, సింహాలు ఉండొచ్చు, పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు. అవి ఎప్పుడు